డీనియస్కు స్వాగతం ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు మాజీ ముఖ్యమంత్రి వైయ్ జగన్ మోహన్ రెడ్డిపై ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి ఏదో నేను ఇక్కడ gravel ఎత్తావమ్మ నువ్వు ఇక్కడ మట్టి ఎత్తావమ్మ ఇసుకైతేావమ్మ నువ్వు మాట్లాడాలి డీనిని రాజకీయ విమర్శలు అంటారు విమర్శలకి విమర్శలు అంటారు అంతేగాని నేను నేను రాజకీయంగా విమర్శిస్తే నువ్వు నా వ్యక్తిగతంగా వ్యక్తిగత హననం చేశావు అసలు నీకేం హక్కు ఉందని ఒక మహిళ గురించి మాట్లాడడానికి సభ్య సమాజం తలదించుకునేలాగా పది మందిని వేసుకొని నువ్వు ఎలా మాట్లాడగలవు నువ్వు మాట్లాడిన దానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నిన్ను పరామర్శించడం అనేది సభ్య సమాజం మరోసారి తలదించుకుంటుంది మిమ్మల్ని అందరినీ చూసి ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీనా ఇలాంటి నాయకులనా మనం ఐదు సంవత్సరాలు వీళ్ళక పట్టం కట్టింది అని చెప్పి ఆలోచిస్తున్నారు ప్రతి ప్రజలు ఈరోజు దేనికి మీ ఓదార్పు యాత్రలు ఎవరిని పరామర్శించడానికి మీ ఓదార్పు యాత్రలు ఇలాంటి వాళ్ళని పరామర్శించడానిక వాళ్ళకి మీరు చెప్పినట్టే వాళ్ళకి అమ్ముంది వాళ్ళకి భార్య ఉంది వాళ్ళకి చెల్లెళ్ళు ఉన్నారు అక్కల చెల్లెళ్ళు ఉన్నారు అందరూ ఉన్నారు వాళ్ళ అక్కల చెల్లెలే రాజకీయంలోకి వచ్చుంటే వాళ్ళ అమ్మే రాజకీయంలోకి ఉంటే వాళ్ళ భార్య రాజకీయంలోకి ఉంటే ఎవరైనా ఇలా విమర్శిస్తే మీరు గమ్ముకుంటారా మీరు ఎంత దిగజారుడుతనం మీద ఉందంటే ఈ మాటలు మీరు మాట్లాడిన దానికి నిన్న దాకా మొన్న నేను ఎమ్మెల్యే అయిన కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలే కడుపులో మండిపోతుందమ్మా అని చెప్పారు అలాంటిది ఒక నాయకులుగా ఉండి ఒక రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏలి ఆరు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఇలాగా మాట్లాడకూడదు అనే నీతి కూడా మీకు తెలీదా